ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం లక్ష్మీదేవి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పూలు సమర్పించినా, ఎంతమంది ఎన్నిసార్లు మనం ఆ అమ్మవారి ప్రీతి కొరకు ఎన్నో చేస్తుంటాము. అయితే ప్రధానంగా ఈ వీడియోలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఏమి చేస్తే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందో మనం ఒకసారి ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఎన్నో పూజలు చేయటం జరుగుతుంది. కానీ లక్ష్మీదేవి ఉండట్లేదు అంటే సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే మనం ఈ డబ్బు కోసం, ఆ లక్ష్మీదేవి కోసం మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం ఆ లక్ష్మీదేవికి చెరుకు రసం సమర్పించండి. అదేవిధంగా అమ్మవారి కృప కోసం అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దీనిలో ఎలాంటి సందేహం లేదు. అయితే మహాలక్ష్మి విష్ణుమూర్తి హృదయంలో ఉంటుంది. ఈ మహాలక్ష్మి విష్ణుమూర్తి హృదయంలో ఉంటుంది కాబట్టి ఈ కలియుగానికి మూల స్తంభం ఆ మహాలక్ష్మీదేవి. కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి కరుణ మనం పొందాలంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాము. వీటితో పాటు మనం ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటోకి కానీ లేదా ఆ ప్రతిమ ఉంటుంది, లక్ష్మీదేవి ప్రతిమ, వెండి కానీ బంగారం కానీ మీ స్తోమతను బట్టి ఆ అమ్మవారి ప్రతిమని తీసుకుని వచ్చి ప్రతి శుక్రవారం స్నానం చేసిన తర్వాత నీళ్ళతోటి స్నానం చేపించి గంధం మరియు కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు తెచ్చినటువంటి వివిధ రకాల పరిమళ పువ్వులతోటి అష్టోత్తరం చదవండి, సమర్పించండి. ఆ అమ్మవారికి సమర్పించు ఆ లక్ష్మీదేవికి నమస్కారం చేస్తూ మినిమం అమ్మవారికి అష్టోత్తరం కానీ లేదా శ్లోకం కానీ లేదా లక్ష్మీదేవి అష్టకం ఉంటుంది, ఆ అష్టకముతోటి అమ్మవారిని సంతోషపెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత చివరిలో అమ్మవారికి నైవేద్యం సమర్పించే దానిలో మీరు నైవేద్యం పెట్టిన తర్వాత ఆ నైవేద్యాలలో తప్పనిసరిగా చెరుకు రసం అనేది తప్పనిసరిగా ఆ నైవేద్యాలలో ఉండేటట్లు చూడండి. ఈ విధంగా చెరుకు రసం మనం సమర్పించినట్లయితే మన ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి. అదేవిధంగా కుటుంబం మొత్తం ఈ నైవేద్యాన్ని, ఈ చెరుకు రసాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించేటట్లు చూసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ ప్రసాదంగా తీసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్లో కూడా చెడు గ్రహ దోషాలు మరి కుటుంబంలో ఆర్థిక సమస్యలు కూడా పోతాయి. మరొకటి, ప్రతి శుక్రవారం ఉదయాన్నే లేచిన తర్వాత గడపకి పసుపు పూసి 5 బొట్లు పెట్టండి ప్రధానమైన ద్వారానికి. అదేవిధంగా మిగతా ద్వారాలు కూడా ఇంట్లో ఎన్నుంటే అన్ని గడపలకి పసుపు పూసి 5 బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత వారానికి ఒకసారైనా ఇంట్లో పసుపు నీళ్ళు కానీ లేదా గోమయం, గో పంచకం, గోమయం తీసుకొని వచ్చి మనం ఎక్కడైతే ముగ్గేస్తామో ఆ గోమయం అలికి ముగ్గు పెట్టండి. అక్కడ పసుపు కుంకుమ వేయండి. అదేవిధంగా లక్ష్మీదేవి కోసం మీరు ప్రతి నెలలో సరుకులు ఇంటికి తీసుకుని వచ్చేటప్పుడు మొదటిగా కొనుగోలు రాళ్ళుప్పు ముందు తీసుకోండి మీరు సరుకులు తీసుకునేటప్పుడు. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు ఆ ఉప్పుని మనం పరిశీలన చేసుకుంటే ఏం చేయాలంటే, స్నానం చేసేటప్పుడు కొంచెం ఒక 50 గ్రాములు లేదా 25 గ్రాములు కొంచెం ఉప్పుని మన స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని ఆ నీటితో స్నానం చేయండి. మనకు ఉన్నటువంటి ఏమైనా ఇబ్బందులు కానీ అవి కానీ మొత్తం తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. మరొక నంబరు 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.